anjaneya స్వామి పుట్టిన ప్లేస్ ఇది. మనకి హంపీకి నియర్ బై ఉంటుంది. హంపి నుంచి వన్ అవర్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. హంపీకి వచ్చిన చాలా మంది ఈ టెంపుల్ ని విజిట్ చేస్తూ ఉంటారు. ఆ టెంపుల్ పేరే anjanadrihill. మన పురాణాల ప్రకారం anjaneya స్వామి పుట్టిన ప్రదేశం ఇదేనంట. ఈ టెంపుల్ మనకి కొండపైన ఉంటుంది. టోటల్ గా ఫైవ్ సెవెంటీ ఫైవ్ స్టెప్స్ అయితే ఉంటాయి. అండ్ ఆ స్టెప్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఒక మనిషి వెళ్ళడానికి రావడానికి పట్టే అంత స్పేస్ మాత్రమే ఉంటుంది. ఈ టెంపుల్ని మార్నింగ్ ఆర్ ఈవినింగ్ విజిట్ చేయడం the best time. కొండపై నుంచి చూస్తే మనకి ఆల్మోస్ట్ హంపి అంతా చాలా క్లియర్గా కనిపిస్తుంది. తుంగభద్ర నది కానీ, టెంపుల్స్, విరూపాక్ష టెంపుల్స్ కానీ చాలా క్లియర్గా కనిపిస్తుంది. కొండపై నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి ఇండియన్సే కాదు, చాలా మంది ఫారినర్స్ వచ్చి కూడా దర్శించుకుంటున్నారు. మీరు గనక హంపి వెళ్తే ఈ టెంపుల్ని విజిట్ చేయడం మర్చిపోకండి.
రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.